Sir Murali గారు, నిజంగానే మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మీరు పనిచేశారు, చాలా పార్టీ పటిష్ట కోసం కూడా చాలా కృషి చేశారు. అటువంటి నేపథ్యంలో పార్టీ కూడా మీకు కొన్ని పదవులు ఇస్తాను కూడా కమిట్మెంట్ ఇచ్చిందని, ఇచ్చిన మాట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం తప్పిందని, ఈ క్రమంలోనే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీరు కలవాలనుకున్నారు కొంతమంది మోకాళ్ళడ్డే ప్రయత్నం చేసిందని కూడా చెబుతున్నారు. అది ఎలాంటి సమస్యల్ని చవిచూశారు సార్ మీరు ఆ పార్టీలో?
ఇది చెప్పడానికి చాలా ఉందండి. వాస్తవంగా ఇక్కడ నేను జగ జగన్మోహన్ రెడ్డి గారిని ఒక విషయంలో నమ్మాను. నేను మొదట్లో ఆయనంతటా ఆయనకి పిలిచి నాకు టికెట్ ఇస్తా అన్నారు రెండు వేల పంతొమ్మిదిలో. నేను ఇంట్లో కూర్చున్నాను, నేను వైఎస్ఆర్సీపీలో చేరాలనే ఉద్దేశం కానీ రాజకీయాల్లో ఉండాలి, నేను బీజేపీలో ఉన్నాను, చక్కగా టైంపాస్ పాలిటిక్స్ ఎంజాయ్ చేస్తూ ఉన్నాం. ఏదో మా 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 కుటుంబాల్ని మా వాళ్ళని కాపాడుకుంటూ వాళ్ళ అవసరాలు తీర్చుకుంటా. అటువంటి పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి నన్ను వస్తే, అరే ఇంత ఘోరంగా పిలిచాడు నన్ను మంగళగిరి నుంచి పోటీ చేయమని చెప్తే నేను చాలా ఆయనకి అట్రాక్ట్ అయిన మాట వాస్తవం. తర్వాత కొన్ని సందర్భ విషయాల్లో అక్కడ ఉన్నటువంటి సమీకరణల భాగంగా మాకు టికెట్ ఇవ్వలేకపోయారు. దానికి మేమేం బాధపడలేదు. నాకు సముచిత స్థానం కల్పిస్తాను, పార్టీలో మంచి పొజిషన్ ఇస్తాను, టీటీడీలో నీ కోరిక ప్రకారం మీకు దైవభక్తి ఎక్కువ కాబట్టి తిరుమల తిరుపతి దేవస్థానంలో మీకు మెంబర్షిప్ ఇస్తామని రెండు మాటలు చెప్పింది స్వయంగా ఆయనే చెప్పాడు. దాని పక్కన సాక్షులు కూడా ఉన్నారు. కానీ పార్టీలో సముచిత స్థానం ఇవ్వలేదు. టీటీడీ బోర్డు మెంబరు మూడు సార్లు మూడు పర్యాలు డెబ్బై రెండు మందిని వేసినాక దాంట్లో నా పేరు చేర్పించడానికి ఆయనకి మనసు రాలేదు. దీనికి కారణం ఒకటే, మేము బలమైనటువంటి ఒక రాజకీయ శక్తిగా ఈ ప్రాంతంలో ఉన్నాం, ముఖ్యంగా బలుగు బడుగు బలహీన వర్గాలకి, కాపులకి సంబంధించి. సో వీళ్ళకి ఏమన్నా ఇస్తే, పదవులు ఇస్తే ఇక్కడున్న లోకల్గా ఉన్నటువంటి వారికి ఇష్టమైన వారికి సామాజిక వర్గానికి చెందినటువంటి మా కాంటెంపరీ నాయకుడు ఒకడున్నాడు. అతనికి ఇబ్బంది కలిగిద్దనే ఉద్దేశంతో మాకు ఏమీ తెలకుండా పక్కన పెట్టారు. అంటే దీన్ని బట్టి ఆ పార్టీలో ఏ వ్యవస్థ నడుస్తుందో మీరు అర్థం చేసుకోవాలి. బలమైన నాయకుడికి ఏ పదవులు ఉండవు, వాళ్ళ సామాజిక వర్గం అయితే తప్పితే. వాళ్ళ సామాజిక వర్గం నాయకుడు మనకి కా పోటీగా ఇదే ప్రాంతంలో ఉంటే వాళ్ళ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళకే పెద్దపీట వేస్తారు, మనకి మాత్రం కనీసం దర్శన భాగ్యం ఉండదు, మాట్లాడతాకుండదు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర చుట్టూ కోటరీ అంతా రెడ్డి సమాజానికి చెందినటువంటి కోటరీ. వాళ్ళు ఒక నియోజకవర్గంలో ఒక గ్రామ స్థాయి నాయకుడికైనా రెడ్డి అయితే డైరెక్ట్గా సీఎం గారిని వెళ్ళి కలవచ్చు. అదే ఒక జిల్లా నాయకుడైనా కానీ అదే వేరే సామాజిక వర్గానికి చెందిన వాడైతే దానికి సంవత్సరాల తరబడి వెయిటింగ్ లిస్ట్ ఉంటుంది. ఆ వెయిటింగ్ లిస్ట్లో అదృష్టం ఉంటే నీకు లక్కీ లాటరీ తగిలినట్టే, బంపర్ లాటరీ అంటే ఇంతకుముందు భాగ్యలక్ష్మి బంపర్ డ్రా తగిలినట్టే అన్నమాట. అది కూడా తగిలినా కూడా గ్యారంటీ లేదు అక్కడ ఆయన మనం మాట్లాడే అవకాశం కలుగుతుందని. ఆయన మూడు బాగుండాలి, ఆయన మన మీద వాత్సల్యం ఉండాలి. ఏందన్నా ఎందుకు వచ్చావు అని చెప్తే మనం మాట్లాడాలి, కానీ ఊరిని నవ్వేసి ఒక చిరునవ్వు ఫోటో పోజ్ ఇచ్చి పంపించేస్తారు. అంతేగాని నీకున్నటువంటి సమస్యలు చెప్పుకోవటం కానీ, నీ ప్రాంతంలో ఉన్నటువంటి నువ్వు నీతో పాటు కలిసి పనిచేసి ఈ వైసీపీ రాజ్యాధికారం రావడానికి కృషి చేసిన మనుషులు కావాల్సిన అవసరాలు తీర్చడం కానీ ఎటువంటి ప్రశ్నలు ఎటువంటి ఏముండవు. ఒక చిరునవ్వుతో సాగనంపుతారు. ఎన్ని గమనిస్తూ వచ్చాము.
చివరిదాకా ఎదురు చూశాము. ఏమైనా ఎప్పుడైనా ఏదన్నా మా సముచిత స్థానం కల్పిద్దని వాళ్ళు ఎటువంటి ఆలోచన లేరు. కనీసం మనతో మాట్లాడుతూ కూడా ప్రయత్నం చేయలేదు. సీఎం గారు అపాయింట్మెంట్ ఎన్నిసార్లు అడిగినా కానీ అసలు దాన్ని ఖాతరు చేసినటువంటి మనుషులు కూడా లేరు. మరి ఈ విషయాలను సీఎం గారి దృష్టిలో ఉన్నాయో లేవో నాకు తెలియదు. కానీ కింద పూజారులు ఒక నలుగురు ఉంటారండి. నలుగురు పూజారులు మనకి అక్కడ అవకాశం ఇస్తేనే సీఎం గారిని కలవాలి. ఈ పూజ అంతా రెడ్డి పూజారులు, మన మా మా మాలాంటి వాళ్ళకి అవకాశాలు ఎవరు తెలుసుకొని ఒక దండం పెట్టి నీకో దండం, నీ పార్టీకో దండం, నీ ప్యాలెస్కో దండం అని చెప్పి మేము పూర్తిగా దాన్ని విరమించుకొని వచ్చాము. మాకు అక్కడ సున్నా, ఐదు ఏళ్ళు కష్టపడి పనిచేస్తే సున్నా వస్తే, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు తొమ్మిది రోజుల్లోనే వంద మార్కులు ఇచ్చారు మాకు. ఇదండి నిజమైన గుర్తింపు అంటే. మాకు ఇతరితర ఏ పదవులు మేము ఆశించట్లేదు. ఈ గౌరవం మాకు చాలా సంతృప్తికరంగా ఉంది. పార్టీ కోసం జీవితకాలం కష్టపడి పనిచేస్తాం. తగిన ఆశించిన దానికన్నా ఎక్కువ గౌరవం అతి తక్కువ కాలంలో ఇచ్చారు. నేను దీన్ని మేము మర్చిపోయాము. మాకు మాకు సహాయం చేసినటువంటి మనుషులను కానీ పార్టీ కానీ మర్చిపోయే పరిస్థితి. ఏ సహాయం చేయకుండా ఐదేళ్ళు వాళ్ళు ఊడిగం చేశాం. సహాయం చేసిన వాళ్ళకి చూడండి, రేపు ఎలక్షన్లో మా యొక్క ప్రపంచం ఎలా చూపిస్తామో మీకు మీకే అర్థమవుతుంది.